ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే, రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే అయితే చేయడం అయితే జరిగింది. స్టార్ట్ అవుతుందన్నమాట. తెలంగాణలోని సీజనల్ వ్యాధులపై ఇంటింటి సర్వే చేయాలని, వాటి తీవ్రత పెరుగుతున్న జిల్లాలు, జిహెచ్ఎంసి పరిధిలో దోమల నివారణ చర్యలు విస్తృతం చేయాలని అధికారులు అయితే వైద్య ఆరోగ్య శాఖ అయితే దామోదర్ రాజనరసింహ ఆదేశించారు. వ్యాధుల నియంత్రణకు సంబంధించి మనం చూసుకుంటే వ్యాధుల నియంత్రణపై కలెక్టర్లతో సమీక్షించారన్నమాట.
Today.
హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కార్యాలయంలో మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాల్లో వ్యాధులపై ప్రత్యేక దృష్టి సారించాలని, ఐటీడీఏ పీఓలతో సమన్వయం చేసుకోవాలని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి సర్వే చేపట్టాలని చెప్పడం జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా సర్వే అయితే స్టార్ట్ అయితే కాబోతుందన్నమాట. తెలంగాణ ప్రజలందరూ కూడా ఇందులో పాలు పంచుకుంటే దానికి సంబంధించి ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉంది, ఏంటి, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి వ్యాధులు అయితే వస్తున్నాయి అనేది వారైతే ఐడెంటిఫై చేసి దానికి సంబంధించి మందులు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల కాలం మారింది కాబట్టి సీజనల్ వ్యాధులకు సంబంధించి సర్వే అయితే స్టార్ట్ అవుతుంది తెలంగాణ వ్యాప్తంగా. ప్రతి ఒక్కరు సర్వే అయితే చేయించుకోండి. దానికి సంబంధించి మెడిసిన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.